మూడో విషయం ఏంటంటే ఉపవాస ప్రార్థనల ప్రయోజనాలేంటి? నంబర్ 1, ఆత్మ బలపడుతుంది, శరీరం కంట్రోల్ అవుతుంది ఫాస్టింగ్ ప్రేయర్ వల్ల. ఓకేనా? ఆత్మ బలము పొందితేనే మనం లైన్లో ఉంటాం, అనేక మందిని సాతాను చేతుల్లోంచి బయటికి తీసుకురాగలం. కాబట్టి మనకు ఆత్మబలం అవసరం. అందుకే సేవకులు కూడా చెప్పాను, ప్రతిష్ఠిత సేవకులు కూడా, దేవుని పాదాల చెంత అభిషేకం పొందుకున్న దాకా హడావుడి చేయొద్దు. ముందు దేవుని పాదాలను పట్టుకొని, నన్ను పిలిచావు, ఏర్పరిచావు, చేతులుంచావు, నన్ను శక్తితో నింపు, నాకు బలం ఇవ్వు అని దేవుని ముందు కనిపెట్టుకొని ప్రార్థన చేసి ఆ బలం పొందుకొని అప్పుడు రన్నింగ్లోకి వెళ్ళు, వాడబడతావు, జయ జీవితం పొందుతావు. ఆ ఆత్మ బలం సహాయం లేకుండా, దేవుని ఆత్మను ఆశ్రయించకుండా, అభిషేకం పొందకుండా వెళ్తే నువ్వు గెలవటం సంగతి అటు నుంచి నువ్వు ఓడిపోతావు. కాబట్టి ఆత్మలను గెలవటానికి కూడా సామర్థ్యం లభిస్తుంది. ప్రయోజనం 2. మూడవది, దేవుని కనికరం మన మీదకి వస్తుంది. ఉపవాస ప్రార్థనలో మారు మనసు పొంది నినివే పట్టణస్థులు దేవుని గోజాడుకున్నప్పుడు వాళ్ళ మీదకి రప్పిస్తానన్న కీడు రప్పించకుండా దేవుడు వాళ్ళని వదిలేసినట్టు మనం గ్రంథంలో చూస్తాం. యోనా గ్రంథం మీకు తెలుసు. దేవుని కనికరం మన మీదకి వస్తుంది ఫాస్టింగ్ ప్రేయర్లో మనం ఉన్నప్పుడు. ఇంకా చెప్పాలంటే, నీ ఇంట్లో కుటుంబ సభ్యుల్లో నువ్వు బాగా ప్రేమించే వ్యక్తి మంచాన పడ్డారు, రోగి అయ్యారు, ప్రాబ్లంలో ఇరుక్కున్నారు, లేకపోతే కేసు అయింది, జైలు పాలయ్యారు, ఏదో లేదో ఏదో ఇంకొకటి ఇంకొకటి అయింది, వారు చేయంది ఏదో వారి మీద పడింది, నింద పాలయ్యారు. నువ్వు ప్రేమించే వ్యక్తులు నీ ఇంటి వారు లేకపోతే బయట వారు ఎవరో నీకు శ్రమలో ఉన్న వ్యక్తులు కనపడ్డారు, నీకు బాధ కలిగింది. అప్పుడు నువ్వు చేయొచ్చు ఫాస్టింగ్ ప్రేయర్. నీ కుటుంబ సభ్యుల్లో ఇంటి మొత్తానికి నాయకుడుగా ఉన్న వ్యక్తి పడిపోయాడు అనుకోండి, ఆత్మీయంగా పడిపోయినా, శారీరకంగా బలహీనతలో, రుగ్మతలో, వ్యాధిలో పడిపోయి బెడ్డెక్కిన కుటుంబం కలిసి ఫాస్టింగ్ ఉండి ప్రేయర్ చేయొచ్చు. కుటుంబం ఆ వ్యక్తిని ఎంతమంది ప్రేమిస్తున్నారో వారు ఉపవసించి, నా దగ్గరికి ఒక తమ్ముడు తన తల్లిని తీసుకొని వచ్చాడు. నోరు తెరిస్తే అరబకెట్ రక్తం కక్కుతుందాం, భయంకరంగా తీసుకొచ్చాడు నా దగ్గరికి. డాక్టర్ దగ్గర తీసుకెళ్తే లాభంలో తీసుకెళ్ళండి అన్నారు. వచ్చి ఆ తల్లిని అక్కడ మందిరంలో పండుకోబెట్టి నాకు వెళ్ళి చూసి ఏడుస్తున్నాడు. మా అమ్మ పోతే నాకు దిక్కు లేదన్నా, నా జీవితంలో ఇంకా నాకేమీ కాలేదు, చదువుకుంటున్నాను, అమ్మ నా అమ్మ నా అమ్మ బతకాలన్నా అని గోజాడాడు. నేను అన్నాను, తమ్ముడు నిజంగా నువ్వు అమ్మ బతకాలని కోరుకుంటున్నావు? అవునన్నా బతకాలి. అట్లయితే నీ భారం దేవుని ఎదుటికి తీసుకెళ్ళు. అమ్మ బతకాలని నిజంగా నువ్వు కోరుకుంటే ఫాస్టింగ్ ఉండు తమ్ముడు, ఉపవాసం ఉండి ఆయన కనికరం నీ మీదికి నీ తల్లి మీదికి వచ్చినట్లు దేవుణ్ణి గోజాడు.
కొద్ది రోజులు ఫాస్టింగ్ పెట్టుకో, ఉపవాసం ప్రతిష్ఠించుకొని ప్రార్థన చేయి తమ్ముడు. ఆయన కనికరం నీ మీదకి వస్తే ఆయన నీ తల్లిని ముడతాడు. డాక్టర్ లాభం లేదని చెప్పొచ్చు, వైద్యులు చేతులు ఎత్తేసి ఉండొచ్చు, నీకు కూడా అమ్మో బతికిద్దా అన్న అనుమానం రావచ్చు. కానీ దేవుడు బాగు చేయగలడు. ఎందుకంటే ఆ వ్యక్తి ప్రేయర్ చేయలేదు. ఆ వ్యక్తి పక్షమున ఎవరు గోజాడుతున్నారో దేవుడు చూస్తాడు. పక్షవాతం వచ్చిన వాడిని మంచంలో తీసుకుని వెళ్ళి పెంకులు ఓడదీసి దించారు. ఆయన వారి విశ్వాసము చూచి అని రాయబడి ఉంది. ఆమె దీనురాలు పడిపోయింది, బ్లడ్ గక్కి పడిపోయింది. కానీ ఆమె పక్షంగా నువ్వు ఒక్కడవైనా సరే అయ్యా నిన్ను గోజాడితే, ఉపవాసంతో ఆయన కనికరం నీ మీదకి వస్తే ఆ తల్లిని ముడతాడు, బాగుపడిద్ది అని చెప్పాను. చెప్పినట్టు చిన్నోడు నిజంగా మందిరం వదిలిపెట్టకుండా తల్లిని అట్ట పెట్టుకొని తిండి మానుకుని గోజాడి ఫాస్టింగ్ ప్రేయర్ చేశాడు. దేవుని చిత్తమైంది, దేవుడు ఆమెను ముట్టి స్వస్థపరిచాడు. బ్లడ్ పట్టం ఆగిపోయింది. మరి ఏమేం గోజాడుకున్నాడో, ఏం మొర్ర పెట్టుకున్నాడో దేవుడు ఆమెను బతికించాడు. క్షేమంగా సురక్షితంగా తల్లిని నడిపించుకుంటూ ఇంటికి తీసుకెళ్ళాడు హ్యాపీగా. ఫ్యామిలీలో వ్యక్తి బాగలేనప్పుడు, ఇబ్బంది పడుతున్నప్పుడు, లేదా అప్పుల పాలైనప్పుడు, నా ఫ్యామిలీ కూడా అప్పుల ఊబిలో కూరుపోయినప్పుడు మేమేం చేసాం తెలుసా? పెద్దోళ్ళం ఆరుగురు ఉన్నాం. నేను, నా భార్య, అన్న, వదిన, అమ్మ, నాన్న, మేము పెద్దోళ్ళం ఆరుగురు. వారానికి రోజులెన్ని? మొదటి రోజు ఏది? అది తీసేస్తే ఎన్ని రోజులు ఉంటాయి? ఆదివారం మందిరంలో ఉండాలి కాబట్టి ఎన్ని రోజులు ఉన్నాయి? 6 రోజులు. మేము నిర్ణయించుకున్నాం, దేవునికి ప్రార్థన చేద్దాం, ఉపవాస ప్రార్థన. మన ఫ్యామిలీలో రోజు ఒకళ్ళు ఫాస్టింగ్ ఉందాం. ఆ ఉపవాసం ఉన్న వ్యక్తిని వదిలేద్దాం, మందిరంలోకి పోయి ప్రేయర్లో ఉంటారు. మిగిలిన ఐదుగురం కష్టపడి వర్క్ చేద్దాం. ఉపవాసం ఉన్న వ్యక్తిని వదిలేద్దాం. ఆ వ్యక్తి మన పక్షంగా ఆత్మల కొరకు, దేవుని చిత్తం కొరకు మన మీద ఉన్న ఈ బంధకాలు తెగిపోవునట్లు ప్రార్థన చేస్తారు, దేవుడు కార్యం చేస్తాడని తీర్మానం చేసుకున్నాం. ఇక ఆరుగురు రోజు ఒకళ్ళు ఫాస్టింగ్. ఈరోజు ఎవరు? ఫలానా వారి వంతు, వెళ్ళిపో. ఇక ఆ వ్యక్తి వరకు కూడా మేము చేసేవాళ్ళం. ఆ వ్యక్తి ప్రేయర్లో దేవునితో గోజాడుకుంటా, ప్రార్థన చేస్తా, విజ్ఞాపన చేస్తా, ధ్యానం చేసుకుంటా మొర్ర పెడతా ఉండేవాళ్ళు. ఎంతో కాలం పట్టల మొత్తాన్ని ఒక కొలిక్కి తీసుకొచ్చాడు దేవుడు. ఇది నిజమండి, అబద్ధాలుగా నిజం. ఫ్యామిలీ మొత్తం మేము తిని వర్క్ చేస్తూ ఉండేవాళ్ళం. ఫాస్టింగ్ ఉన్న వ్యక్తిని వదిలేసేవాళ్ళం. ఉపవాసం అంటే పని చేయకూడదు కదా, పోయి ప్రేయర్లో ఉండమని. ఏమండి, కుటుంబ సమస్యలు, అప్పులు, తిప్పలు, అనుకున్న జరగట్లా, కార్యాలు నెరవేరట్లా, రోగాలు తగ్గట్లా, అదిలే ఇదిలే అంటే ఆయన కనికరం నీ మీది కూర్చున్నట్లు నువ్వు దేవుని ముందు కూర్చుంది ఎక్కడ? ఒక పక్క నాశనం అవుతా కూడా ఒక పక్క సెల్ ఫోన్ వాడుతానే ఉంటే, తెంపు లేకుండా చెడిపోయి నేను చూస్తానే ఉంటే నువ్వు టీవీ మోగుతూనే ఉంటుంది, సెల్లు మోగుతూనే ఉంటుంది, లోకులతో ఆ లోకాభిరామాయణం అంతా వాగుతూనే ఉంటావు. మళ్ళీ నేను కనపడితేనే ఏం చేయాలి? నేను ఒకటి దొరికాను. నేను చెబుతా, నిజంగా నీకు అంత తీవ్రత ఉంటే రా, ఆయన సన్నిధిలో పడి గోజాడు. పక్కన బయట తిండి తిప్పలు, అల్పాహారంగా ఏదో అల్పంగా తీసుకో, బలహీనత ఉంటే గోజాడు. ఎందుకో కొలిక్కి రాదో చూద్దాం. అబద్ధాలు ఆడతాడా? తిండి తిని ప్రార్థన చేసినట్టు ప్రార్థన వింటున్నాడే, తిండి మానుకొని చేసినట్టు ప్రార్థన వినడు. అంత కఠినాత్ముడా? ఖచ్చితంగా ఏదో ఒక రిజల్ట్ ఇస్తాడు, ఏదో ఒక సమాధానం నీకు ఖచ్చితంగా వచ్చి తీరిద్ది. కానీ ఆ తీవ్రత ఏది, ఆ భారం ఏది? అందరూ సమస్యలు సమస్యలు సమస్యలు, ఇంటో సమస్యలు ఇంటో సమస్యలు అంటారు. కానీ ప్రతిష్ఠించి ప్రార్థన చేసింది ఏది? పరిశుద్ధాత్మ శక్తిని ఆహ్వానించింది ఏది? దేవుని కనికరాన్ని గోజాడింది ఏది? ఏది? వ్యసనాలు ఉన్నాయి అన్నా, నేను ఫలానా వ్యసనం కలిగి ఉన్నాను, అది మానుకోలేకపోతున్నాను, నాకు అదొక బలహీనత అయిపోయిందన్నా. రానాయనా, దాన్ని నువ్వు నిజంగా నువ్వు అసహించుకుంటే దేవుని ముందు ఉపవాసంతో రా, మోకాళ్ళే చెప్పు, దేవా నాకు ఇష్టం లేదు అది, కానీ నన్ను వెంటాడుతుంది అది, నేను దాన్ని జయించలేకపోతున్నాను, నాకు దాని మీద జయమేమని దేవుని ముందు కూర్చో. దాన్ని జయించే శక్తి దేవుడు నీకు తన పరిశుద్ధాత్మ ద్వారా అనుగ్రహిస్తాడు. నీ శక్తి చేత, నీ బలం చేత కాదు, దేవుని ఆత్మ చేత నువ్వు దాన్ని జయిస్తావు. రా కూర్చో, దేవుని ముందు కూర్చో, ఉపవాసంతో కూర్చో. ఇదే మానలేకపోతున్నా కానీ ఇదిగో ప్రార్థన చేయి అనుకుంటూ వచ్చాడు ఒక ఆయన. ఇదిగో మానలేకపోతున్నా కానీ ప్రార్థన చేయి, ఏదో వాని ఆనందం కోసం చేతులుంచి నేను ప్రార్థన చేయాను. మరి అంతే కదండి. ఇప్పుడు అది ఎట్లుంటుందంటే, ఇదిగో ఇది నన్ను పట్టుకుంది కానీ ప్రార్థన చేయి, వాళ్ళని ప్రార్థన చేయి అని నేను మీతో అంటే మీరు నన్ను ఏమంటారు? అది నిన్ను పట్టుకోవటం ఏంట్రా మెంటలోడా, నువ్వే పట్టుకున్నావు దాన్ని అని కదా అనుకుంటారు. అట్టొస్తారనమాట కొంతమంది. అది కొంచెం మానలేకపోతున్నా కానీ ప్రార్థన చేయి. ఎందుకురా నేను ప్రార్థన చేసి ప్రయోజనం ఏముంది, నువ్వు వదలలేదు కదా. అది కాదు నిన్ను నువ్వే పట్టుకున్నావు దాన్ని, ఇక నేను ఆవంతున గోజాడి మొత్తుకొని మొత్తుకొని మొర్ర పెడితే మాత్రం వదిలిపెట్టిద్దే. అది పట్టుకుంటే కదా వదిలిపెట్టా, నువ్వు కదా పట్టుకుందే. దేవునికి స్తోత్రం. కొంతమంది ఈ టైపు వస్తారనమాట. అది కాదు, నిజంగా దాని నుంచి వదిలించుకోవాలి. అదే నిన్ను పట్టుకున్న ఫీలింగ్ నీకుంటే నువ్వు రావాలి దేవుని ముందుకు వచ్చి, ఇదిగో ప్రార్థన చేయండి, నా దగ్గర కాదు, మోకాళ్ళు దేవా నాకు వద్దు ఈ దరిద్రం, ఈ వ్యసనం పోవాలా, ఈ చెడు లక్షణం పోవాలా నాలో నుంచి, నేను అన్ని విధాలా నీకు ఇష్టంగా మారిపోవాలా, పరిశుద్ధుడిగా మారిపోవాలా, పరిపూర్ణంగా ఉండాలా నేను అని అడుగు నువ్వు దేవుణ్ణి. దేవుడి కార్యం చూస్తా ఉన్నావు.
30 సంవత్సరాల తాగుబోతులు మారారు. 30 ఏళ్ల సీనియారిటీ తాగుడులో ఒక ఆయనకి. నా దగ్గరకు వచ్చాడు. నిజంగా మానుకోవాలనుకుంటున్నావు అన్నాను నేను. అందుకనే కదా వచ్చింది అన్నాడు. అట్టయితే 3 రోజులు ఉపవాసం ఉంటావా అన్నాను. ఉంటానాయా అన్నాడు. అప్పుడు అర్థమైంది నిజంగానే మానుకోవాలనుకుంటున్నాడని. నిజంగా ఉండు, నీ పక్షంగా నేను కూడా ప్రార్థన చేస్తాను, నువ్వు కూడా చెయ్యి, జయిస్తావు దాన్ని అన్నా. ఉన్నాడు, వదిలిపోయింది. అద్భుతంగా ఉన్నాడు ఈరోజు. ఫ్యామిలీ మొత్తం రక్షింపబడింది. దేవుడు ఇస్తాడు బలం, దేవుడు ఇస్తాడు స్వస్థత. కానీ నీవు నీ పక్షంగా గోజాడే మరొకరు ఉండాలి కదా.